Hi hello welcome to my channel. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది నా ఫిష్ ట్యాంకు. సో దీన్ని నేను త్రీ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చాను. సో ఈ ఫిష్ ట్యాంక్ గురించి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది ఫిష్ ట్యాంక్ని ఇంట్లో పెంచుకోవాలి, ఫిషెస్ని పెంచుకోవాలి, ఫిష్ ట్యాంక్ పెట్టాలంటే భయపడతారు. సో అలాంటి భయం లేకుండా, ఎందుకు అలా ఫిష్ ట్యాంక్ పెట్టడానికి భయపడతారంటే చేపలు చచ్చిపోతాయి అని చెప్పేసి, అవి తెచ్చిన వెంటనే చచ్చిపోతాయి, అవి అక్కడ ఉంటే బతుకుంటాయి, ఇంటికి తీసుకొస్తే చచ్చిపోతాయి, మేము అనవసరంగా తీసుకొచ్చామని బాధపడతారు. సో అలా కాకుండా అవి ఎందుకు చచ్చిపోతాయి అనేది రీజన్ ఏంటంటే అండి, మనం ఎప్పుడైనా సరే ఫిష్ ట్యాంక్ తీసుకుంటే అందులో ఆక్సిజన్ లేని ఫిష్ని తీసుకోవాలండి. ఆక్సిజన్ ఫిష్ని తీసుకుంటే అవి అక్కడ ఆక్సిజన్లో ఉండి వస్తాయి. మనం తెచ్చిన తర్వాత ఆక్సిజన్ కనుక పెట్టకపోతే చనిపోతాయి. సో ఆక్సిజన్ లేని ఫిషెస్ అయితే మాత్రం చాలా రోజులైతే బతుకుతాయి. ఎందుకంటే నేను కూడా అలానే త్రీ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చిన ఫిషెస్ ఈ రోజు వరకు కూడా నేను ఆక్సిజన్ పెట్టకుండానే ఇన్ని రోజులు అవి చాలా మంచిగా ఉన్నాయి. ఈ ఆక్సిజన్ లేకుండా ఫిష్లు పెట్టడం ఏంటంటే, మనం ఏదైనా కరెంటు పోయినప్పుడు కానీ, లేదంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆక్సిజన్ ఆగిపోవడం కానీ ఇలా అవుతూ ఉంటాయి. అందువల్ల ఆక్సిజన్ ఫిష్లు అలవాటు అయిపోయి అవి ఆక్సిజన్ లేకపోతే చనిపోతాయి. సో ఇలాంటి ఫిష్ని మనం తీసుకొచ్చినట్లయితే ఇవి మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఎలాంటి టైంలోనైనా సరే ఆక్సిజన్ ఉండదు కాబట్టి వీటికి అవసరం లేదు కాబట్టి ఇవి చాలా మంచిగా ఉంటాయి. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఫిష్ ట్యాంక్ని ఇంట్లో పెంచుకోవడము పిల్లలకి ఇష్టంగా ఉంటుంది, అలాగే మనకి ఇంటికి కూడా చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీని అనేది ఇస్తుంది. సో ఇందులో నేనైతే చెప్తాను ఫ్రెండ్స్ మీకు, నేను త్రీ ఫిష్ని అయితే తీసుకొచ్చాను. అందులో ఒకటి చనిపోయింది. సో అది కూడా నేను ఆ ఫిష్కి కేర్ తీసుకోలేదు, సో దానివల్ల చనిపోయింది. మిగతా రెండు అయితే మాత్రం అలానే ఉన్నాయి. అందులో ఇంకొకటి ఏంటంటే, ఒక ఫిష్ అయితే నేను తీసుకొచ్చిన తర్వాత థర్టీన్ పిల్లలు అయితే అది పెట్టింది. నిజంగా చాలా ఆశ్చర్యపోయాను నేనైతే, చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మనం తీసుకురాగానే ఒక త్రీ ఫోర్ డేస్కి అది పిల్లల్ని పెట్టిందంటే మంచి ఫిష్ని తీసుకొచ్చాను అని చెప్పి అనిపించింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు, ఇందులో ఇందులో కనిపిస్తున్న ఫిష్ ఇది ఒకటి ఆరెంజ్ ఫిష్ అనమాట. ఇవి ఆరెంజ్ షేడ్లో ఉంటాయి. సో ఇందులో వచ్చేసి ఈ ఫిష్ అయితే పిల్లల్ని పెట్టింది, పదమూడు పిల్లల్ని పెట్టింది. నిజంగా చాలా బాగా పెట్టింది. కాకపోతే ఏంటంటే పదమూడు పిల్లలు ఇందులో లేవన్నమాట, రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి ఇందులో. పదమూడు పిల్లలు ఎందుకు చనిపోయాయంటే అవి తీసేటప్పుడు వేరే వాళ్ళు దాన్ని దాన్ని ఎలా పెట్టాలని నేను అడిగినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చెప్పలేదు. అప్పుడైతే అది చనిపోవడం జరిగింది. సో తర్వాత నేను ఈ రెండు పిల్లల్ని తీసేసి నీట్గా పెట్టి కేర్ చేయడం వల్ల ఇన్ని రోజులు ఇవి చాలా మంచిగా పెరిగాయి. ఈ పిల్లలు అయితే మటుకు నిజంగా పెట్టి వన్ మంత్ అవుతుంది, అయినా కూడా తొందరగా ఎదగలేదు, ఇవి స్లోగా ఎదుగుతున్నాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఫిష్ని తెచ్చుకోవడం వల్ల మీరు ఎలాంటి ఆక్సిజన్ అవసరం లేకుండా మంచిగా ఉంటాయి మీకు. సో ఫిష్లు పెంచేటప్పుడు ఆక్సిజన్ ఇవే కాకుండా ఫిష్లు ఏవి తెచ్చుకోవాలి ఇవే కాకుండా ఫస్ట్ తెచ్చిన తర్వాత ఫుడ్ విషయంలో అయితే ఫిష్ ట్యాంక్ తెచ్చిన వాళ్ళు చాలా పొరపాటు చేస్తూ ఉంటారు. నేను కూడా నేను ఫిష్ ట్యాంక్ తెచ్చిన తర్వాత ఫిష్ ట్యాంక్ ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే నిజంగా చాలామంది మీరు ఫుడ్ ఎలా వేస్తారు అని అడిగితే వాళ్ళు అంటున్నారు నాకు చేతికి ఎంత వస్తే అంతే వేసేస్తాము అని చెప్పేసి. అలాగే వాళ్ళు ఫిష్లు చచ్చిపోతున్నాయి ఉండట్లేదు అని చెప్తున్నారు. కానీ నేను ఫిష్ల దగ్గర తెచ్చినప్పటి నుంచి అయితే ఫుడ్ అనేది వాటికి లిమిటెడ్ ఫుడ్ అనేది పెట్టాలి. మనకి చేతికి వచ్చిందనో లేదంటే పిల్లలు వేసేస్తున్నారనో వేయనివ్వకూడదు. ఎందుకంటే అవి ఫుడ్ మనం ఎంత వేస్తే అంతే తింటాయి కాబట్టి మనం ఎక్కువ వేసేస్తే ఎక్కువ తినేస్తాయి, అలాగే తక్కువ వేస్తే తక్కువ తింటాయి. సో ఎక్కువ వేయడం వల్ల అవి ఎక్కువ తినేసి వాటికి స్టమక్ అనేది బాగా ఎక్కువైపోయి చనిపోతాయి. సో దాని గురించి మనం ఎక్కువ ఫుడ్ అనేది పెట్టకూడదు. మనం ఫిష్ ట్యాంక్ తీసుకున్నప్పుడు వాళ్ళని అడగాలి, వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు ఫిష్కి ఇంత ఫుడ్ అనేది పెట్టాలి అని చెప్పేసి. ఆ ప్రకారంగా మనం వాటికి ఫుడ్ అనేది పెట్టాలి, లేదంటే అవి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఫుడ్ ఏ విధంగా పెట్టాలి అంటే కొంతమంది ఏంటంటే చేతికి ఎంత వస్తే అంత ఒక రోజుకి ఇంత ఫుడ్ అని వేసేస్తారు, కానీ అలా వేయకూడదండి. నేనైతే మాత్రం ఒక పెద్ద ఫిష్కి మార్నింగ్ టూ వేస్తాను, ఈవినింగ్ టూ, అలా డైలీ ఫోర్ అనమాట. సో టైం టు టైము నేను అవైతే ఫుడ్ అయితే ఇస్తాను. ఇందులో చిన్నపిల్లలకి అయితే వచ్చేసి ఈ బబుల్స్ లాగా వాటిని అలా వేయకుండా దాన్ని ఒకటి పొడి కింద చేసి వేస్తాను. సో చూస్తున్నారు కదా, ఇవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి నిజంగా. ఇవి మనం లెక్కగా చిన్నగా ఉంటాయి కదా, ఎన్ని ఉంటాయిలే అని ఇలా తీసేసి వేసేస్తాము, కానీ అలా వేయకూడదు. ఒక ఫిష్కి ఇలా రెండు అని చెప్పి తీసుకొని ఇలా లెక్కగా తీసుకొని వేసుకోవాలి మనం, లేదంటే అవి చనిపోయే ప్రమాదం ఉంది. చిన్నపిల్లలకైతే వీటిని పొడి చేసి వేయాలి, అలాగే పెద్దవాటికైతే మాత్రం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలా వేయాలి తప్ప ఇలా ఇలా తీసేసి వేయడం వల్ల ఫిష్లు ఎక్కువ చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ మంది ఫిష్ ట్యాంక్ తెచ్చుకొని ఫిష్లు చనిపోతున్నాయి అనడానికి ఇదొక మెయిన్ రీజన్ అండి. ఎందుకంటే నేను కూడా దీన్ని చూశాను, ఈ రీజన్ అయితే నేను చాలా మంది దగ్గర నేను చూశాను. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇలాంటి ఫిష్కి ఏమైనా సంబంధించి ఏమైనా మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఫిష్ని చాలా కేర్గా చూసుకుంటాను. ఇవి ఇంటికి తెచ్చిన తర్వాత కూడా నాకు చాలా మంచిగా అనిపించింది నిజంగా. పాజిటివ్ ఎనర్జీ ఉండింది ఇంట్లో నేను గమనించినంత వరకు కూడా. నిజంగా మీరు కూడా ఇంట్లో ఇలాంటి ఫిష్ ట్యాంక్ ఒకటి ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోండి. కాకపోతే అది ఎలా పెంచాలి ఏంటి అనేది అన్నీ తెలుసుకున్న తర్వాత పెట్టుకోవడం మంచిదని అయితే నా అభిప్రాయం. మీకు ఏమైనా ఫిష్ గురించి ఏమైనా ఎలా పెంచాలి లేదంటే ఏంటి అని ఏమైనా డౌట్స్ లాంటివి ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.